నమస్కారం అండి, నేను Hakeem Abdul Jabbar, Al Shifa health and wellness centre. నేను ఉండేది తెలంగాణ, సికింద్రాబాద్, చిలకలూడ, యూనో గ్యాస్ ఎదురుగా మా సెంటర్ ఉన్నది. హెల్త్ గురించి ఎన్నో మనం చిట్కాలు చెప్తూ ఉంటాం ఆర్ ఎన్నో బెనిఫిట్స్ మీకు అందిస్తూ ఉంటాం ఈ మూలికల ద్వారా. ఈ ఎన్నో మూలికలు, అడవి మూలికలు ఉన్నాయి, మన ఆయుర్వేదిక్ మూలికలు ఉన్నాయి, యునానీ మూలికలు ఉన్నాయి. ఆ మూలికల వల్ల మేము ఎన్నో మన హెల్త్, మన ఆరోగ్యం గురించి మనం హెల్త్ బెనిఫిట్ కాపాడుకోవచ్చు. ఇప్పుడు వచ్చే సమస్య లేడీస్లో PCOD ఒక సమస్య ఉన్నది, ఇంకోటి వచ్చి PCOS. ఈ సమస్యల్లో గర్భసంచుల్లో బబుల్స్ కానీ, గర్భసంచుల్లో ఇట్లా గట్టిగా పడటం, వచ్చేసి ఎన్నో జాగాలో లికోమా లాగా తయారైపోతుంది, గట్టిగా తయారైపోతుంది. ఇంకోటి వచ్చేసి ఇంగ్లా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ప్రాబ్లమ్స్కి సాల్వ్ చేయడానికే మనకు దేవుడిచ్చిన ఎన్నో మూలికలున్నాయి. ఇది హిందీలో వచ్చేసి సనామఖి, ఆ కసివిందా చెట్టు. ఇది కసివిందా. ఈ పూలు జాగ్రత్త మనము ఎక్కువ వాటికి బతుకమ్మ పండుగలో దానికి మనం మంచిగా ఒక బతుకమ్మ అలించి పూలు మంచిగా చేసి బతుకమ్మ పండుగ చేసుకుంటూ ఉంటారు. దాని గురించి ఎక్కువ చాలామంది తెలుసు. ఏ పూజలన్నా కానీ మన గణేషుని పూజ వచ్చినా ఏమైనా వచ్చినా ఏదానికైనా దానికి ఆ దేవుని దగ్గర ఈ పూలుని, ఈ చెట్టు కసివింద ఈ ఆకులు కానీ ఈ పూలు కానీ ఆడ పెట్టి పూజలు చేసుకుంటాం. గణేషుని దగ్గర కానీ ఈ అమ్మవారి పండుగ వచ్చినా కానీ వచ్చేసి మీకు ఈ బతుకమ్మ చాలా బతుకమ్మలో మంచిగా అలించి చేస్తారు. ఈ కసివింద ఈ చెట్టు గురించి మనకి మూలికల గురించి తెలియదు. ఈ గొప్ప మూలికలు ఇవి, ఈ గొప్ప దేవుడు ఇచ్చిన వరాలు మనవి. ఆ వరాలని ఇట్లా యూజ్ చేసుకొని ఎన్నో ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతూ ఉంటాయి. ఈ స్టమక్ నుంచి, మీకు గ్యాస్ ట్రబుల్ నుంచి, ఇంకా ఈ బబుల్స్ గురించి ఇవన్నీ మాకు సాల్వ్ అవుతూ ఉంటాయి. ఆ రక్తంని పలచగా చేసి ఇది మా మసల్స్లో అలా ఏమి ఉన్నా అది కొట్టి చేస్తూ ఉంటుంది, ఏం ఉండని అది ఉంచది. ఈ ఆకు, ఈ పువ్వులు కానీ, ఈ పూలు అవి చాలా ఉన్నాయి. దానికి ఇట్లా పల్లీలాగా అవుతూ ఉంటాయి. ఈ పల్లీలు మనకు ఉపయోగ చేసుకోవచ్చు.
కాఫీ లాగా తయారు చేసుకోవచ్చు. ఇది వచ్చి తమలపాకులు. ఈ తమలపాకులు చాలా ఇలా విటమిన్స్ ఉన్నాయి, చాలా ఇవి రోగాలని తక్కువ చేస్తుంది, మన హెల్త్కి ప్యూరిఫై చేస్తుంది. ఈ పాన్ అంటే ఖాళీ ఒకటే తెలుసు, ఆ పాన్ ఇలా ఈ జర్దా గిర్దా వేసి కాసు ఆ సున్నం కలిపేసి తింటూ ఉంటారు. పెద్ద ముసలోళ్ళు కానీ ఇప్పుడు కానీ ఒక పాన్ ఇట్లా కట్టేసి ఏదైనా హార్డ్ వర్క్ చేసేటోళ్ళు ఒక పాన్ వేసుకొని ఎంత బ్యాగ్ అయినా మోయవచ్చు, మోస్తారు వాళ్ళు. ఏదైనా ఒక పాన్ ఇట్లా రోడ్లో పెట్టుకొని రపా రప రప పాన్ చేస్తూ ఉంటారు, ఏదైనా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు పాన్ బిడ వేసుకొని. అంతే పాన్లో అంత ఒక బలమైన ఒక ప్రోటీన్ లాగా పనిచేస్తుంది పాన్. ఈ దాని గురించి మన పీసీఓఎస్లా ఈ ప్రాబ్లం ఇట్లా సాల్వ్ చేసుకోవాలా అంటే ఈ కశివిన్ద ఆకులు మీరు తీసుకొని మంచిగా శుభ్రం కడిగేసి దానికి మంచిగా కాక్షన్ లాగా వేసుకొని ఒక డికాషన్ లాగా వేసుకొని ఇలా మీరు షుగర్ లేకుంటే తేనె ఆర్ మీకు మిశ్రీ కలుపుకొని ఇది తర్వాత ఈ ఆకులు తమలపాకుల ఆకులు దానికి మీరు జ్యూస్ పెట్టాలా, లేకుంటే ఇట్లా మీరు ఇచ్చేసి డైరెక్ట్ నమిలి తినవచ్చు వెంబడినే. కొంచెం ఇది ఒక ఈ కాక్షన్ మెల్లగా తీసుకుంటా ఉండాలా, పైనుంచి ఈ ఆకులు నమిలేసి తినాలా. లేకుంటే మాకు నమ్మలం అంటే మీరు ఇది వెంబడినే జ్యూస్ పెట్టుకొని తాగేసి తాగుతూ ఉండండి. పడగడుపున 1 అవర్ దాకా ఏం తినవద్దు. ఇట్లా బబుల్స్ ఉన్నాయి లోపల గర్భసంచిలా, అవి కరిగిపోతాయి ఆర్ మంచిగా అయిపోతాయి. ఆర్ వచ్చేసి ఇంకోటి ఈ పల్లీలు మీరు తీసుకొని మంచిగా ఆరబెట్టేసి పొడి చేసుకొని మీరు ఎప్పుడైనా అలవాటు ఉంటే, మీకు కాఫీ అలవాటు ఉంటే మీరు దానిలాగా ఇది కాక్షన్ లాగా చేసుకొని కాఫీ టెస్ట్ అయిపోతుంది. అదానికి కొద్దిగా పాలు పట్టేసి తేనె అయినా మిశ్రీ అయినా ఏదైనా, పంచదార ఎక్కువ వాడవద్దు, చక్కెర వాడవద్దు. అట్లా మీరు తీసుకుంటూ ఉంటే అదాని మీద లికోమా కానీ బయట మసల్స్లో కూడా లికోమాలా గడ్డలు గడ్డలు అయిపోతుంది. అదాన్ని కరిగిస్తేస్తుంది, ఇంకో స్టమక్ని ఫ్రీ చేస్తుంది, డైజెషన్ మంచిగా అవుతుంది, మోషన్ ఫ్రీ అవుతుంది. నమస్తే, నమస్కారం. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఆర్ నా ద్వారా ఇంకా ఏమైనా తెలుసుకోవాలంటే నా ఫోన్ నెంబర్ తీసుకోండి, 9849461232. Hakeem Abdul Jabbar, Al Shifa Health and Wellness. నమస్తే.